హలో అందరికీ, welcome back to my channel. So నేను పల్లెటూరు పచ్చళ్ళలో నుంచి అయితే పికిల్స్ ఆర్డర్ చేసుకున్నాను. సో ప్యాకింగ్ అయితే ఇలా వచ్చింది, ఓకేనా. సో ప్యాకింగ్ చాలా బాగుంది. ఇక్కడ హ్యాండిల్ విత్ కేర్ అని కూడా ఒక స్టిక్కర్ పెట్టారు. సో ఇప్పుడు దీన్ని ఓపెన్ చేస్తాను. చికెన్ పికిల్ ఒకటి, మళ్ళీ రొయ్యల పచ్చడి ఒకటి, చికెన్ పచ్చడి, రొయ్యల పచ్చడి. సో ఇందులో ఎక్కువ రోజులు నిల్వ ఉండే విధంగా స్టోరేజ్ సూచనలు. సో ఎలా స్టోరేజ్ చేసుకోవాలి, ఎక్కువ రోజులు ఉండడానికి, నిల్వ ఉండడానికి ఎలా స్టోరేజ్ చేసుకోవాలని ఇక్కడ అన్ని ఇచ్చారు వాళ్ళు, స్టోరేజ్ ఇన్స్ట్రక్షన్స్ అన్నమాట. సో ఇదంతా తర్వాత చెక్ చేస్తాను నేను. ప్యాకేజింగ్ అయితే చాలా బాగుంది. పల్లెటూరు పచ్చళ్ళు, ఇది రొయ్య పచ్చడి. ఇది ఇక్కడ డబల్ ప్యాకేజింగ్ లాగా వచ్చింది. ఇది వచ్చేసి two hundred and fifty grams తీసుకున్నాను నేను. ఇది కూడా చికెన్ బోన్లెస్ పికిల్ అనమాట నేను తీసుకునింది. సో ఇది కూడా టూ ఫిఫ్టీ గ్రామ్స్ తీసుకున్నాను. సో ఇప్పుడు రెండు కూడా ప్యాకింగ్ ఓపెన్ చేసి చూస్తాను ఎలా ఉంది అనేసి. డబల్ ప్యాకింగ్, బయట అయితే లీకేజ్ ఏమీ కూడా లేదు. సో చాలా బాగుంది. ఇందులో ఇంకా ఎఫ్ఎస్ఎస్ఐ నెంబర్ ఇచ్చారు వాళ్ళు. Best to use before two months అని ఇచ్చారు. Date of packaging fourth April అని ఇచ్చారు. ఓకే, సో ఇప్పుడు ఓపెన్ చేస్తా. డబల్ ప్యాకేజింగ్ చేశారు. సో ఈ అవుట్ సైడ్ ప్యాకేజ్ ఏదైతే ఉందో అందులో అయితే లీకేజ్ ఏమీ లేదు. సో ఇది ఇన్సైడ్. సో ఇది కూడా లీకేజ్ ఏం లేదు. ఇది ఓపెన్ చేసేస్తున్నప్పుడు ఇక్కడ కూడా కొంచెం కూడా లీకేజ్ లేదు. చాలా బాగా ప్యాకింగ్ చేసి పంపించారు. ఇది సో ఇది ఇప్పుడు పక్కకు పెట్టేస్తున్నా. ఇది చికెన్ ఇది కూడా ఓపెన్ చేస్తా. ఇది చికెన్ బోన్లెస్ అయితే ఎక్కడ కూడా లీకేజింగ్ లేకుండా బాగా అయితే పంపించారనమాట, లీకేజ్ అవ్వకుండా డబల్ ప్యాకింగ్ చేశారు. ఆయిల్ చేశారు. సో ఓకే, ఇంత ఆయిల్ అయితే ఉండాలి నాన్ వెజ్ పికిల్స్ లో. సో ఆయిల్ కూడా ఇలా ఉంది. సో ఇప్పుడు దీన్ని బౌల్లో వేసి చూపిస్తా, అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అదంతా కూడా చూద్దాం ఇప్పుడు. అసలు
ఇదైతే ప్రాన్ పికిల్. సో ఇందులో గ్రేవీ కూడా బాగా వచ్చింది, అలాగే ప్రాన్స్ కూడా చాలా వచ్చాయి. అండ్ ఆయిల్ కూడా సరిపడా ఆయిల్ ఉందన్నమాట. నాన్ వెజ్కి ఎంత ఆయిల్ ఉండాలో అంత ఆయిల్ ఉండింది. సో చాలా అంటే చాలా ఎక్కువ వచ్చిందనమాట నాకు. అండ్ అలాగే ఇది వచ్చేసి చికెన్ పికిల్. సో ఇది కూడా మంచిగా గ్రేవీ వచ్చింది అండ్ పీసెస్ కూడా చాలా వచ్చాయి, పెద్ద పెద్ద పీసెస్ వచ్చాయి. ఆయిల్ కూడా సరిపోయింది.
సో ఇప్పుడు నేను అన్నం పెట్టుకున్నాను. ఇక్కడ చికెన్ పికిల్ వేసుకున్నాను, ఇక్కడ prawns పికిల్ వేసుకున్నాను. సో చికెన్ పీస్ అయితే ఇంత పెద్దగా వచ్చింది చికెన్ పీస్. సో రొయ్యలు అయితే ఏంటి రొయ్యలు చాలా చిన్నగా ఉన్నాయి అనిపించింది నాకు. అంటే మేబీ ఫ్రై చేస్తే ఇంత చిన్నగా అవుతాయేమో, ఫ్రై చేసినా ఇంత చిన్నగా అవుతాయా అవ్వవా తెలీదు. ఓకే, సో ఇప్పుడైతే నేను టేస్ట్ చూస్తున్నా. ముందు చికెన్ బోన్లెస్ పికిల్ అయితే టేస్ట్ చూస్తా. బాగుంది, అంత స్పైస్ లేదు, నార్మల్ స్పైస్ ఉంది, బాగుంది. ఓకే, పీస్ కూడా గట్టిగా లేదు, అట్లానే మరీ సాఫ్ట్గా లేదు, నార్మల్గా ఉంది. అప్పుడు రొయ్యల పచ్చడి టేస్ట్ చేద్దాం. యూట్యూబ్లో చూసి చూసి ఈ పికిల్స్ చూస్తుంటే తినాలి తినాలని అనిపించేది. అట్లా చూసి చూసి ఒకసారి చికెన్ పికిల్ కూడా చేసుకున్నా, కానీ ఇంత బాగా రాలేదు. వచ్చింది బా బాగా వచ్చింది, ఇంత బాగా రాలేదు. బాగుంది ఇది కూడా prawns పికిల్ బాగున్నాయి రెండు. ఎందుకో నాకు prawns కొంచెం చాలా హార్డ్ ఉన్నట్టు అనిపించింది, కానీ టేస్ట్ అయితే చాలా బాగున్నాయండి. రొయ్యలు చాలా గట్టిగా ఉన్నాయి, అది నములుతుంటేనే ఆ గట్టిదనం చాలా తెలుస్తుంది, నమలలేకపోతున్నా. చికెన్ పికిల్కి ప్రాన్ పికిల్కి పెద్ద డిఫరెన్స్ ఏం లేదు, అందులో చికెన్ ఉంది, ఇందులో ప్రాన్ ఉంది అంతే. ఇది గోంగూర prawns తెప్పించుకుంటే టేస్ట్ వేరియన్స్ ఉండేది. తిన్నప్పుడు అంటే ఫస్ట్ ఒక ముద్ద పెట్టుకున్నప్పుడు ఏమీ అనిపించలేదు నాకు, కారము నార్మల్గా ఉందిలే స్పైస్ అనుకున్నాను. కానీ ఒక్కొక్క ముద్ద ఒక్కొక్క ముద్ద తింటుంటే అసలు ఫుల్ స్పైస్ ఉంది. అంటే నేను ఇంత స్పైస్ నేను తినలేను. మీతో ఇప్పుడు మాట్లాడుతుంటే కూడా నాకు అంత కారం ఇస్తుంది నాకు. సో చాలా కారం అయితే ఉందన్నమాట, స్పైస్ అయితే ఉంది. సో తక్కువ ఉంది కాదు, ఉంది స్పైస్ అయితే ఉంది, స్పైస్ లెవెల్ అయితే ఉంది. అయితే నాకు ఈ పికిల్ టూ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే నేను ఆర్డర్ చేసుకున్నాను. prawns pickle ఇంకా చికెన్ పికిల్ రెండు కూడా. నాకు డెలివరీ ఛార్జ్ అయితే ఏమీ పడలేదు. అండ్ అలాగే వైటీ టైగర్ది నేను కూపన్ కోడ్ యూస్ చేసి నాకు టెన్ పర్సెంట్ అయితే డిస్కౌంట్ వచ్చింది. సో నాకు మొత్తం వచ్చేసి ఛార్జ్ ఎంత పడింది అంటే నేను ఇక్కడ స్క్రీన్ పైన వేస్తాను చూడండి. సో ఎంత అయితే పడింది నాకు ఏంటి అనేది మొత్తం కూడా.
సో ఇదన్నమాట. మొత్తానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంది. అండ్ నేను కంపేర్ కూడా నేను అంటే ఇప్పుడు వేరే పికిల్ నేను ఏదైనా ఆర్డర్ చేసుకుంటే దానికి దీనికి కంపేర్ చేసేదాన్ని. సో కాకపోతే నాకు ఏమనిపించింది అంటే ప్రాన్ నార్మల్ పికిల్ కంటే గోంగూర ప్రాన్స్ తీసుకుంటే బాగుండేది అనిపించింది నాకు. తీసుకుంటే అప్పుడు వేరియన్స్ తెలిసేది కదా టేస్ట్ అని అనిపించింది. సో కానీ టే కానీ తీసుకోవచ్చు, చాలా బాగుంది. చాలా రీజనబుల్ రేట్స్ ఉన్నాయి వీళ్ళ దగ్గర. నాకైతే చాలా బాగా నచ్చింది. బట్ నా వరకైతే స్పైస్ అయితే కొంచెం ఎక్కువగానే అయింది. అండ్ ఆయిల్ అదంతా కూడా సరిపోయింది. నాన్ వెజ్కి ఎంత అంటే నాన్ వెజ్ పికిల్కి ఎంత ఆయిల్ అయితే ఉండాలో అంత ఆయిల్ ఉంది. గ్రేవీ బాగానే వచ్చింది, పీసెస్ బాగానే వచ్చాయి ప్రాన్స్లో కూడా అండ్ చికెన్లో కూడా. చికెన్ పీసెస్ కూడా సైజు కూడా పెద్దగానే ఉంది. కానీ ప్రాన్స్ ఎందుకో అవి కొంచెం చాలా చిన్న చిన్న ప్రాన్స్ వచ్చాయి. మరి అది డీప్ ఫ్రై చేయడం వల్ల అలా అయిందా ఏంటో మరి తెలియదు. కానీ చికెన్ అయితే అంత హార్డ్గా లేదు, అంత సాఫ్ట్గా లేదు, మీడియంగా ఉంది. బట్ ప్రాన్స్ అయితే చాలా హార్డ్గా ఉంది. చూ చేసేటప్పుడు అంటే నమిలేటప్పుడు చాలా గట్టిగా ఉంది, పళ్ళు నొప్పి వచ్చేస్తున్నాయి, అంత గట్టిగా ఉంది ప్రాన్ అయితే. నాకైతే నచ్చింది. నెక్స్ట్ టైం కూడా నేను ఆర్డర్ చేసుకుంటాను. ఈసారి గోంగూర ప్రాన్స్ అయితే ఆర్డర్ చేసుకుంటాను. సో అప్పుడు నాకు వేరియన్స్ తెలుస్తుంది అనమాట టేస్ట్ ఏంటో. అలాగే మిన్నీ ఇంటి రుచులది కూడా నేను ట్రై చేద్దాం అనుకున్నాను, అది కూడా ట్రై చేస్తాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేను ఇది ఫ్రైడే ఆర్డర్ చేసుకున్నాను అనమాట. ఫ్రైడే ఆర్డర్ చేసుకుంటే నాకు ఇవాళ వచ్చింది. సో ఎగ్జాక్ట్గా ఫైవ్ డేస్ అయితే పట్టింది.
వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.